రేయ్, నువ్వు వెళ్ళి ఒక పక్కన కూర్చో, నా పక్కన కూర్చోవద్దు.
సరే sir.
Sir, order please.
Hello, first order ఇక్కడ తీసుకో.
సార్, ఫస్ట్ ఈయన దగ్గరికి వచ్చినాను, ఈయన తర్వాతనే మీ దగ్గరికి వచ్చి ఆర్డర్ తీసుకుంటా.
వాట్? ఏం మాట్లాడుతున్నావు? వాడు నా డ్రైవర్.
మరి మీ డ్రైవర్ అయితే మీ పక్కన కూర్చోబెట్టుకోవచ్చు కదా సార్.
మేడం, ఫస్ట్ సార్ దగ్గరే తీసుకోండి మేడం ఆర్డర్, నాకు మళ్ళీ తీసుకుందురులేండి.
సార్, డ్రైవర్ ఓనర్ అనే తేడా నాకు తెలియదు. మీ దగ్గరికి వచ్చినాను కాబట్టి మీతోనే ఫస్ట్ ఆర్డర్ తీసుకుంటాను, తర్వాతనే వేరే వాళ్ళు.
కర్డ్ రైస్ ఒకటి చాలు మేడం నాకు. సార్.
ఎంత పొగరే నీకు, సర్వర్వి నాకే ఎదురు మాట్లాడతావా? మీ ఓనర్ పిలిచి ఫస్ట్.
ఏమైందమ్మా?
ఈ రెస్టారెంట్కి ఓనర్ నువ్వేనా స్వామి? మీ సర్వర్కి కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో తెల్లా?
ఏం జరిగిందమ్మా?
ఇతనికి ఆర్డర్ ఏం కావాలని చెప్పేసి అడిగింటే వాడు నా డ్రైవరు, నాకు ఫస్ట్ అడగాల అది ఇది అని చెప్తున్నాడు సార్. ఇది ఎంతవరకు న్యాయం సార్?
దాంట్లో తప్పేముంది సార్? కస్టమర్స్ ఎవరైనా ఒకటే మాకు.
ఏ, నేనెవరో తెలుసా నీకు? నేను తలుచుకుంటే నువ్వు ఈ రెస్టారెంట్ని అస్సలు రన్ చేయలేవు.
చూడండి సార్, ఈ రెస్టారెంట్ 9 ఏళ్ళ నుంచి నడుపుతున్నాను. ఎలా నడపాలో నాకు బాగా తెలుసు. మీలాంటి వాళ్ళు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. Please, you can go.
రే, నా ముఖం ఏం చూస్తావు? పోయి కార్ది.
సార్, నాకు రెస్పెక్ట్ లేని చోట నేను జాబ్ చేయను సార్. ఈ రోజు నుంచి మీ దగ్గర నేను ఉద్యోగం మానేస్తున్నాను. ఉంటాను సార్.
రే రే, నాకు డ్రైవింగ్ కూడా రాదురా. ఛే!